ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పద్దెనిమిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనం. రాజకుమారుడు ఒక రాజ్యము సంపాదించుకొని మరలా రావలనని దూరదేశమునకు ప్రయాణమైపోయెను. వ్యాఖ్యానాంశం నిజమైన రాజకుమారుడు. వ్యాఖ్యానాంశం నిజమైన రాజకుమారుడు. వ్యాఖ్యానం. నేటి మన ధ్యాన వచనంలో మన ప్రభువు తనను తాను ఎలా వర్ణించుకున్నాడో మీరు గమనించాలని కోరుతున్నాను. ఆయన తనను తాను రాజకుమారుడని వర్ణించుకున్నాడు. మనల్ని రక్షించిన వాడు, మనం ఎవరికి ప్రాతినిధ్యం వహించాలో ఆయన, మనం ఎవరికి సేవ చేయాలో ఆయన రాజకుమారుడు. నిజమైన రాజకుమారుని లక్షణాలన్నీ ఆయనలోనే ఉన్నవి. మీరు ఆ లక్షణాల కోసం ఇంకెక్కడ చూడగలరు? దేవుడు ఆ లక్షణాలను ఆయనలోనే చూస్తున్నాడు. దేవుని పట్ల ఆయన ఎంత సంపూర్ణమైన నమ్మకత్వాన్ని కనుపరిచాడు. ఆయన ఎల్లవేళలా విధేయత గలవాడు, ఎల్లప్పుడూ దేవుని మీద ఆధారపడినవాడు. ఆయన నిరంతరము దేవుని సంతోషపెట్టే కార్యాలే చేశాడు గనక దేవుడు ఆయనను గురించి, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనినవాడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను అని యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయం మొదటి వచనంలో ముందుగా రాయించాడు. ఆయన మనుష్యులతో తన కార్యమును జరిగించినప్పుడు మహోన్నతుడిగా కనబడుచున్నాడు. ఎటువంటి స్వార్థపూరితమైన ఉద్దేశం ఆయనను ప్రేరేపించలేదు. మనుష్యులు చూపు ఎటువంటి ద్వేషమైనను కృతజ్ఞతాహీనత అయినను ఆయనను మార్చలేదు. ఆయన తన సొంత ఉపశమనం కోసం తన శక్తిని ఎన్నడూ ఉపయోగించలేదు. అదే ఇతరుల కొరకైతే ఆ శక్తికి పరిమితి లేదు. ఆయన తెల్లవారుజాము నుండి సూర్యాస్తమయం వరకు అందరికీ సేవకుడిగా పరిచర్య చేశాడు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో రాయబడినట్లు ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయంలో ఆయన యొద్దకు పెందలకాడ వచ్చుచుండిరి. వారు వచ్చేసరికే ఆయన వారి కోసం వేచి ఉన్నాడు. వారికి బోధించటానికి, వారికి సేవ చేయటానికి, వారిని స్వస్థపరచటానికి ఆయన ఎదురుచూచాడు. ప్రతివాడు తన సొంత ఇంటికి వెళ్లే వరకు ఇల్లు లేని ఆయన విశ్రమించటానికి ఒలీవల కొండకు వెళ్ళలేదు. ఆయన తన సేవా జీవితంలో చేసిందంతా చాలా గొప్పగా చక్కగా చేశాడు. కుమారుడు చనిపోయి ఏడుస్తున్న విధవరాలైన తల్లి దగ్గర నిలిచిన ఆయనను చూడండి. దుఃఖిస్తున్న ఆమెను చూచి ఆయన తన హృదయములో కనికరంతో చెలించిపోయాడు. ఆమె దుఃఖానికి కారణమైన మరణమును గద్దించి ఆమె కుమారుని మళ్ళీ బ్రతికించాడు. అయినను ఆయన ఎటువంటి ప్రతిఫలము గాని గుర్తింపు కోసం గాని ఎదురు చూడకుండా ముందుకు సాగిపోయాడు.
చిన్న పిల్లలను శిష్యులు తన యొద్దకు రానివ్వకపోవటం చూచి ఆ పిల్లలను పిలిచి తన హృదయానికి హత్తుకోవటానికి ఆయన క్రిందికి వంగాడు. చిన్నవారంటే ఎవరికీ లెక్కలేదు, కానీ ఆయనకు మాత్రం వారెంతో ప్రియమైన వారు. ఆయన దృష్టి నుండి ఎవరూ తప్పించుకోలేరు. ఏ నిట్టూర్పు ఆయన చెవినబడిన తరువాత నిష్ఫలంగా ఉండిపోదు. అద్భుత రక్షక, నిజమైన రాజకుమారుడా, మేము నిన్ను సేవించునట్లు మమ్మును రక్షించిన మా ప్రభుడవు, మా బోధకుడవు నీవే కదా. సహోదరుడు జేటి మాసన్. శుభములతో వందనాలు.